సరే కానీ ఇంకా అమ్మగారు లేరు, మీ ఆయన లేడు. అదే మరి గెస్ట్ హౌస్కి వెళ్దాం మనం.
గెస్ట్ హౌస్ అంటే?
అదే సరిగ్గా లేదు, అందుకే మనం కూర్చో.
అయ్యండి. అదేంటి అయ్యగారు, అమ్మగారు సెటప్.
ఫీవర్ ఏమన్నా వస్తుందా నీకు?
అది అయ్యో అయ్యో అది అదేం లేదు అయ్యగారు మీరు. పర్లేదు అయ్యగారు నేను.
అరే కూర్చో.
అయ్యగారండి, నేను ఇలా నుంచొని ఉంటాను అయ్యగారు.
ఈరోజు నాకు ఎందుకు కొంచెం బాగా డిఫరెంట్గా అనిపిస్తుంది.
నమస్తే అయ్యగారు.
టైం ఎంత సరోజా?
అదే కొంచెం ఇంట్లో పని ఉండి లేట్ అయింది అయ్యగారు.
నేను నాకంటే నువ్వే ముందు వచ్చావు, నేనే వెనకలు వచ్చాను.
సారీ అయ్యగారు, ఇంకోసారి ఇలా జరగదు అయ్యగారు. వచ్చేస్తా, కొంచెం ఇంట్లో పిల్లల వల్ల లేట్ అయింది.
వచ్చిందే లేటు, మళ్ళీ అంతా సోది చెప్తావు. అంతా క్లీన్ చేయి.
అలాగే అయ్యగారు.
ఆఫీసర్లు వస్తారు, కొంచెం బండలంతా మొత్తం క్లీన్ చేయి.
అలాగే అయ్యగారు.
రేపటి నుంచి కొంచెం తొందరగా రా.
అలాగే అయ్యగారు.
పరుగు తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేయి.
అలాగే అయ్యగారు. అయ్యగారు.
ఆ, చెప్పు సరోజా. ఇక్కడ వద్దులే, అక్కడ క్లీన్ చేయి.
అలాగే అయ్యగారు.
ఆ సోఫా కింద మొత్తం క్లీన్ చేయి, ఆ లైట్ కింద వచ్చి.
అలాగే అయ్యగారు.
అవును, ఫోన్ లేదన్నా?
ఆ, అవును.
పని చేస్తుందా ఫోను?
లేదయ్యగారు, పాడైపోయింది.
ఇందో, నీకోసం కొత్త ఫోన్ తీసుకొచ్చాను, తీసుకో.
అయ్యో వద్దు అయ్యగారు.
పర్లేదు తీసుకో.
అయ్యో వద్దు అయ్యగారు.
పర్లేదు తీసుకో సరోజా, తీసుకో. నీకోసం తీసుకొచ్చా.
సరే అయ్యగారు.
యూజ్ చేయడం వచ్చా?
రాదయ్యగారు.
ఆ, సరే క్లీన్ చేయి.
ఇక్కడ ఉంటారు అయ్యగారు, క్లీన్ చేసాక తీసుకుంటాను.
ఆ. మీ ఆయన ఎక్కడ వెళ్ళాడు?
మా ఆయన ఊరికి పోయారు అయ్యారు.
ఎప్పుడు వస్తారు మళ్ళీ?
వస్తాను అయ్యారు, ఒక 2 రోజులు అయ్యాక.
ఆ, ఇక్కడ ఇక్కడ క్లీన్ చేయి.
చేస్తాను అయ్యారు.
ఆ. సరోజా ఒకసారి ఇక్కడ రావా? ఇక్కడ పెట్టు.
అలాగే అయ్యారు.
అక్కడ అక్కడ కూర్చో ఒకసారి. ఫోన్ ఇది నీకు అది అది చూపిస్తా ఎలా యూజ్ చేయాలి అని.
ఫోను అక్కడే ఉంది అయ్యగారు. అయ్యగారు పని అయిపోయాక
పర్లేదు, నేనే కదా చెప్తున్నాను, కూర్చో, మన ఆఫీసేగా.
ఇదిగోండి అయ్యగారు.
కూర్చో కూర్చో, పర్లేదు.
అయ్యో కింద పర్లేదు అయ్యగారు.
పర్లేదు పర్లేదు కూర్చో. తీసుకో, నీకే ఫోన్ ఇది, నీకోసమే తీసుకొచ్చాను. ఆ. నీ సిమ్ ఉన్నదా?
సరే.
పాత ఫోన్ లో సిమ్ తీసి దీంట్లో పెట్టుకో.
ఇంటికాడ ఉంది, పెడతా అయ్యగారు. సరే అయ్యగారు, పని.
ఏంటి డ్రెస్ చాలా బాగుంది నీ శారీ. ఎప్పుడు తీసుకున్నావు?
Thanks అయ్యగారు. మీరు అమ్మగారు ఇచ్చింది అయ్యగారు.
ఓ, అమ్మగారు ఇచ్చిందా? ఏంటి అలా ఫీవర్ ఏమైనా వస్తుందా?
లేదు అయ్యగారు, పని ఉంది, పని చేసుకొని వస్తాను అయ్యగారు.
లేదు, ఫీవర్ వస్తుందా?
లేదు అయ్యగారు, పని పని చేసుకుని వస్తాను అయ్యగారు.
పర్లేదా? సరోజా, సరోజా.
ఈ అయ్యగారు మళ్ళీ ఏం మాట్లాడతారు ఏంటో. ఇప్పటికే నా తన పని తొందరగా ముగించుకొని వెళ్ళిపోదామని నేను అనుకుంటే ఈయనేమో ఏవేవో మాట్లాడుతున్నారు. ఇంకా ఎవరో వస్తారంట, వంట చేయాలంట. నేను ఎప్పుడు వెళ్తానో ఏంటో. సరే.
సరోజా, ఒకసారి రావా?
అయ్యాడు పిలుస్తున్నారు మళ్ళీ ఏం వస్తున్నాను అయ్యారు. మళ్ళీ ఏం మాట్లాడతారు?
అక్కడేం చేస్తున్నావు?
అయ్యారు, కిచెన్ లో క్లీన్ చేస్తున్నాను అయ్యగారు.
కిచెన్ పోమని చెప్పాను, ఇక్కడ ఉండమని చెప్పానుగా.
అదేంటి అయ్యగారు, కిచెన్ లో క్లీన్ చేయకుండా మరి ఎవరో గెస్ట్ వస్తున్నారు కదా, వంట చేయాలి కదా అయ్యగారు.
పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు. వన్ టైం వద్దు, బయట నుంచి తెప్పిస్తున్నా. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వెళ్ళకు, ఇక్కడే తెప్పిస్తున్నా, ఇక్కడే ఉండు, సరేనా?
ఆహా, అలాగే అలాగే అయ్యగారు.
పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు. పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
వెళ్ళారు అయ్యగారు.
ఆ, మరి ఎలా, మీ ఆయన ఎప్పుడు వస్తారంట మళ్ళీ?
ఒక 2 రోజులు అవుతుంది అయ్యగారు.
2 రోజులా? ఓకే ఓకే, పర్లేదు. ఆ, పెద్ద పిల్లడి క్లాసు?
ఒకడు 7, ఒకడు 5, 6 అయ్యగారు.
ఓహో, 5. ఓకే ఓకే. ఆ, ఓకే, మరి అయిపోయిందా కిచెన్ వర్క్?
ఇంకా కొంచెం అంట్లు తోమేస్తే.
తర్వాత తర్వాత చేసుకుందులే కానీ కూర్చో కూర్చో. నీకు హెల్త్ బాగానట్టుంది.
ఆ,
పాపం రోజు బాగా నవ్వుతూ మాట్లాడతావు, ఈ రోజు ఏమైంది, టెన్షన్ టెన్షన్ ఉన్నావు?
అదేం లేదు అయ్యగారు, ఇప్పుడు కొంచెం లేట్ గా వచ్చాను కదా అయ్యగారు, తొందరగా పని ముగించుకొని వెళ్ళిపోదామని.
నేనేం అనలేదా ఇంకా? మళ్ళీ ఏమనలేదా?
పని ముగించుకొని తొందరగా వెళ్దాం.
నేనేం తిట్టలేదా? కూర్చో, పర్లేదు కూర్చో.
పర్లేదు అయ్యగారు, నేను అయ్యగారండి, నేను ఇలా నుంచొని ఉంటాను అయ్యగారు.
ఈరోజు నాకు ఎందుకు కొంచెం బాగా డిఫరెంట్ గా అనిపిస్తున్నావు, బాగా అందంగా ఉన్నావు ఈరోజు.
అయ్యగారండి, అదే
నిజంగా బాగున్నావు. చీర ఎక్కడ కొన్నా?
అమ్మగారు ఇచ్చారండి.
అమ్మగారు ఇచ్చారా?
ఉమ్,
నీకైతే నాలుగు చీరలు కొత్తవి తీపిద్దాం అనుకుంటున్నా.
పండగ అయ్యగారు.
పండక్కి షాపింగ్ ఎప్పుడు వెళ్దాం మరి?
షాపింగ్ ఏంటి అయ్యగారు?
అంటే నచ్చిన చీరలు తీసుకోలేదు నువ్వు.
అమ్మగారు నాకు ఇస్తారు కదా అయ్యగారు, నేను షాపింగ్కి రావడం ఏంటి అయ్యగారు?
లేదు, నేను నీకు కొత్త చీరలు ఇద్దాం అనుకుంటున్నా. మీ అమ్మగారు సెట్ అవ్వట్లే ఈ మధ్యన, అంత డౌట్లు పడుతుంది నా మీద. కూర్చో కూర్చో.
అదేంటి అయ్యగారు, అమ్మగారు సెట్ అది అయ్యో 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 అదేం లేదు అయ్యగారు మీరు.
ఫీవర్ ఏమన్నా వస్తుందా నీకు? ఆ, కూర్చో.
అయ్యో,
మరి జీతం సరిపోతుందా నీకు?
ఏదో అయ్యగారు అలా మరి ఏదో చేసుకోవాలి పట్టకూడ కోసం.
పిల్లల ఫీజులకి నీకు?
సరే, మా ఆయన చూస్తే తాగుతూ ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు అయ్యగారు.
ఇప్పుడు కూడా అలాగే తాగుతున్నాడా?
తాగుతున్నాడు, ఒక రూపాయి ఇవ్వట్లేదు.
ఆ,
నా పని జీతం మీద ఇల్లు గడుస్తుంది అయ్యగారు. పిల్లల ఫీజు, తిండి అంతా.
మొన్న చంటి చెప్తుంది కొట్టాడంట, నిజమేనా?
ఏం చేస్తాం అయ్యగారు?
కొట్టాడు, గట్టిగా తగిలిందా?
అయ్యో ఆహా, మరి కొట్టాలి కదా అయ్యగారు.
నీ కమ్మలేమైంది పక్కన? ఇంకో బంగారం బంగారం కమ్మలు మనం ఇస్తాను, సరే.
లేదు అయ్యగారండి.
పర్లేదు కూర్చో, నువ్వు ఎందుకు లేస్తున్నావు? కూర్చో. ఆ? నిలబడకు. నేను నీతో క్లోజ్ గా ఉన్నప్పుడు నువ్వు నాతో క్లోజ్ గా ఉండు.
అదేంటి అయ్యగారు, మీతో మేము క్లోజ్ గా ఉండడం ఏంటి అయ్యగారు?
పర్లేదు అంటే నార్మల్ గా. పర్లేదు పర్లేదు. మీ మేడంతో అయితే బాగా సులువు కబుర్లు మాట్లాడుతా ఉంటావు, టీవీ సీరియల్ తీసుకున్నావు కదా.
అమ్మగారితో మరి మాట్లాడుతాం, మీతో ఏం మాట్లాడతాం?
ఏమేం చెయ్యి, ఏం విసుకుంటున్నావు? ఓకే.
ఆహా, ఏం లేదు అయ్యగారు, చెప్పండి.
నువ్వు నవ్వినా బాగుంటావు, కోపన్నా బాగుంటావు సరోజ. సరే కానీ ఎక్కడికి ఈరోజు ప్లాన్?
చెప్పండి
ఎక్కడికి? మీ ఆయన లేడు, మేడం కూడా లేదు.
అయ్యగారండి. ప్లాన్
షాపింగ్కి వెళ్దాం, నీకు 4 చీరలు తీసుకుందాము, ఓకేనా?
నాకు చీరలు మీరు తీసుకోవడం ఏంటి సార్?
కార్లో వెళ్దాము, పండగ వస్తుంది కదా, నీకు 4 చీరలు, పాత చీరలు వేసుకుంటున్నావు, మేడం చీరలు నువ్వు బాగోలేవు, మంచి చీరలు తీసుకుందాం, సరేనా?
వద్దు అయ్యగారు, నాకు అమ్మగారు ఇస్తే తీసుకుంటాను అయ్యగారు.
అంటే నేను కొనిస్తా.
నాకు
అంటే అమ్మగారు ఇస్తే తీసుకున్నా, నేను ఇస్తే తీసుకోవా?
అంటే మీరు కొని అమ్మగారికి ఇవ్వండి అయ్యగారు, అమ్మగారు నాకు ఇస్తారు.
అంటే నేను ఇవ్వదా?
అదేంటి అయ్యగారు?
ఏంటి సరోజ అలా మాట్లాడుతున్నావు?
సరే అయ్యగారు, నాకు కిచెన్ లో పని ఉంది, అది చేసుకుని వచ్చేస్తాను అయ్యగారు.
పర్లే, కూర్చో కూర్చో. సరే కానీ ఇంకా అమ్మగారు లేరు, మీ ఆయన లేడు. అదే మరి గెస్ట్ హౌస్కి వెళ్దాం మనం.
గెస్ట్ హౌస్ అంటే?
అదే మనకు ఉంది కదా, రూమ్ ఉంది కదా జూబ్లీహిల్స్ లో, వెళ్దాం.
అమ్మగారు ఇక్కడే ఉన్నారు కదా అయ్యగారు, మనం అక్కడికి.
అదే అమ్మగారు వెళ్ళారు, మనం అక్కడ వెళ్దాం, కొంచెం వర్క్ ఉంది మనకు అక్కడ వెళ్దాం. ఏంది కరెంట్ ఆఫ్ ఆన్ అవుతుంది కొంచెం, అది కొంచెం ప్రాబ్లం ఉన్నట్టు, చెక్ చెక్. సరే మరి అదే గెస్ట్ హౌస్కి వెళ్దాము.
గెస్ట్ హౌస్ ఏంటి అయ్యగారు, నాకు అర్థం కాదు. అమ్మగారు ఇక్కడ ఉంటే గెస్ట్ హౌస్కి వెళ్ళి మనం ఏం చేస్తారు?
అంటే నీకు పాపం అంటే అలానే కాదు సరోజ, పాపం నువ్వు ఒకదానివే సంపాదిస్తున్నావు, జీతం సరిపోతుందో సరిపోవట్లేదో, పిల్లల చదువులు ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. నాకు మేడంతో సరిగ్గా లేదు, అందుకే మనం.
అయ్యండి, మీరేంటి మీద మీద చేతులేస్తున్నారు, గెస్ట్ హౌస్ అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు అయ్యగారు. నేను ఇట్లాంటి పనులు అయితే నేను చెయ్యను అయ్యగారు, క్షమించండి. మీరు ఎప్పుడు లేని కొత్తగా మాట్లాడుతున్నారు, మీద మీద చేతులేస్తున్నారు.
ఇంకా సరోజ,
ఇలా చెయ్యొద్దు అయ్యగారు. నేను ఏదైనా కష్టపడి సంపాదించుకుంటా తప్ప నాకు మీ డబ్బులు వద్దు. అమ్మగారు ఇస్తే తీసుకుంటా, లేదు ఇంకా లేదంటే నాలుగు ఇళ్ళలో పని చేసుకుంటాను అయ్యగారు.
సరోజ, నేను ఎవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పకు.
ఎవరికి ఏమో మీరు చెప్పినా చెప్పకపోయినా నాకు వద్దు అయ్యగారు. నేను ఇది కాకపోతే ఇంకా నాలుగు ఇల్లు చేసుకొని నా పిల్లల్ని పోషించుకుంటా. మీ డబ్బులు వద్దు. మీరు సాయం మీ చేతనైతే నా పనికి జీతం పెంచండి చాలు అయ్యగారు, అంతే తప్ప మీరు ఇలా మాట్లాడొద్దు, క్షమించండి. నేను ఇంకా ఈ రోజు నుంచి పనికి రాను అయ్యగారు.
సరోజ అది కాదు, నేను చెప్పేది విను సరోజ. ఎందుకు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
మీరేం చెప్పొద్దు. మీరు ఇంకా మాట్లాడితే అమ్మగారితో చెప్తాను అయ్యగారండి.
అయ్యో, నేను చెప్పేది విను. అది కాదు సరోజ.
ప్లీజ్ అయ్యగారండి.
హలో, ఓకే, లేదు మీటింగ్ క్యాన్సిల్ చేయి, నాకు కొంచెం వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళాలి. సరే, సరే, ఓకే. హలో జీ, కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను ఈరోజు, ఏమొద్దు, మీటింగ్ క్యాన్సిల్ చేసి. సరే, ఓకే, వెళ్తున్నాను.